హాయ్ అండి, అందరికీ కనుమ శుభాకాంక్షలు. ఇదే అండి మా అమ్మ వాళ్ళ ఇల్లు. ఈ మా అమ్మ చూడు, మా పాప వేస్తానండి ముగ్గు, మా అమ్మ మరీ ఫాస్ట్. ఇప్పుడే వంట స్టార్ట్ చేసేస్తాం. మధ్య మధ్యలో కలుస్తా, చూపిస్తూ ఉంటాను నేనేం చేసేది.
వడలు మా వడలు చేస్తున్నామా ఈసారి?
చేస్తాం నాన్న.
ముగ్గు
పల్లీలో రుబ్బి మరీ చేస్తారు. పల్లీలో రుబ్బి మరీ చేస్తారు, టేస్టీగా ఉంటాయి.
అందుకే ఇక్కడ టేస్టీగా ఉంటాయి. ముగ్గు ఎవరు వేస్తారు ఇక్కడ?
ముగ్గు నువ్వే వేయాలి నాన్న. అమ్మ వేస్తా అంటే వద్దన్నాను, నువ్వే వేసేయలే నాన్న. చిన్నది ఏదో ఒకటి పని ఉంది ఈరోజు, నాకు ఫుల్ వర్క్ ఉంది, నువ్వే వేసేసేలే.
ఈసారి చుక్కలు ముగ్గేసి చూపిస్తాను నీకు.
చిన్నది వేసేసే.
ఓకే డన్.
మా వాళ్ళు పూజ గది ఇది. మేము లేచేటప్పుడు పూజగానే అయిపోయింది.
వేడి వేడి కాఫీ. Thanks మా.
ఆరింటికి ఒకసారి, ఏడింటికి ఒకసారి కాఫీ. ఇది చికెన్ ఫ్రైకి, ఇది మటన్ ఫ్రై. చికెన్ ఫ్రై మా పాప ట్రై చేస్తుంది ఈరోజు వెరైటీగా.
చికెన్ బాగా వస్తుందా మటన్ బాగా వస్తుందో చూద్దాం ఈరోజు.
ఓకే.
గాలించుకుంటే
కింద రాళ్ళు రాకుండా అది
కింద రాళ్ళు లేకుండా అడుక్కుపోతాయి రాళ్ళు గాలిచ్చే.
మా పాప రసం పెడుతుంది, నేనేమో రుబ్బుకుంటున్నా. దీనికంతా ఎలా అని ప్రాసెస్ అమ్మ వేస్తుంది, బాగా వేస్తుంది అమ్మ, బాగా చేస్తుంది. వడ వరకు బాగా చేస్తుంది అమ్మ. డాడీకి ఇష్టం అమ్మమ్మ చేసే వడలంటే చాలా ఇష్టం. నేను చేస్తే పెద్ద లైక్ చేయడు, అమ్మమ్మ చేస్తే బాగుంటాయని చెప్తా ఉంటాడు.
అర్ధ కేజీ బేడలు నానవేసినాను. తెల్లవారు అదే 4 గంటలు నానాల, 4 గంటలు కానీ 5 గంటలు కానీ నానాల. నానిన తర్వాత బాగా కడుక్కొని పొట్టంతా పోయినాక గాలించుకొని,
ఇందాక రాళ్ళు లేకుండా కడుక్కున్నావు, అలా కడగాలి కదా.
గాలిస్తారు.
అది రాళ్ళు ముందు పొట్టంతా కడిగేసి మళ్ళీ రాళ్ళు గాలించుకోవాలి. గాలించుకున్న తర్వాత వడపోసి దాంట్లో ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, అల్లము
పసుపు, కొత్తిమీర
రుబ్బుకుంటా కొత్తిమీర వేసుకోవాలా. కొన్ని బేడలు పక్కన తీసి పెట్టుకొని ఆ బేడలు మళ్ళీ పిండి తోడినాక కలుపుకొని చేసుకుంటే.
ఇప్పుడు చెప్పినవన్నీ కలుపుకొని మధ్యలో బేడలు, కొత్తిమీర, ఎర్రగడ్డ ఆ మూడు ఉడికే
లాస్ట్
ఎర్రగడ్డ మధ్యలో
వేసుకొని మధ్యలో కలుపుకుంటా ఉంటారు.
లాస్ట్ యాడ్
మధ్యలో వేసుకోవాలి ఎర్రగడ్డ, కొత్తిమీర. అంతేనమ్మా.
ఇలా చేసుకుంటే
తిన్నాక మళ్ళా కరకరాలు ఆడుతూ ఉంటాయి తింటే.
చేసిన తర్వాత అది చేసే విధానంలోగానే ఉంటుందిలే ప్రియా. చేస్తారు అందరూ, ఇవే వేసేదేమో ప్రాసెస్ ఇదే అందరూ. కానీ చేసే చేతి విధానం బట్టి ఉంటుందో ఎట్నో మరి టేస్టీగా ఉంటాయి.
టేస్ట్లు ఉంటాయి.
ఏమా వీడియోకేనా కాసేపేనా రుబ్బు?
అయిపోయింది.
వీడికొచ్చి అమ్మమ్మ దగ్గర చేపిస్తున్నావు, చేపో.
అయిపోలే ఏమిలే. ఎర్రగడ్డలు ఇవన్నీ
అమ్మ చేసి పెడితేనే టేస్టీగా ఉంటుంది.
ఆహా, మాకు కూడా మా అమ్మ చేసి పెడితే టేస్టీగా ఉంటుంది. వెళ్ళు.
నేనే కదా చేసేది మీకు, ఇంకా మీరు చేసి పెట్టాలి నాకు.
అమ్మమ్మ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది కదా.
కొత్తిమీర సరిపోయింది. తీసేయంగా ఆ బేడలు కలిపేసుకుంటే
ఈ నాన్న బేడలు, ఆ బేడలు గిన్నె వచ్చేసి
ఆ గిన్నె మళ్ళీ కలుపుకుంటే పోదా.
వేసేయాల మేము కాదు. దాంట్లోనే కలిపేసామా అనంటే
దీంట్లోనే అంట. ఉండి ఉండి ఉండి
బాగుంది.
అది బాగా చెప్పు. అది కాదు, ఇది ఇది చేసేటప్పుడు చెప్పు.
చేసేటప్పుడు
అది అది రెండు తీసేయలేము.
ఇంకా లేదు.
అంత ఈజీగా వేసేస్తుంది కదా మా అమ్మమ్మ.
అదే నాకు రాదు నాన్న.
భయపడతారు కొంతమంది, నూనె పడుతుంది. అచ్చిరాసాలు చేసేది, లడ్డు చేసేది, కజ్జికాయలు, కారాలు అన్నీ చేసేది. అన్నీ మేము పంపిస్తాం ఇలా.
ప్రతి సంక్రాంతికి ఇక్కడే చేసుకుంటా ఉన్నాం అవన్నీ. ఒక 3-4 ఇయర్స్ నుంచి చెయ్యట్లే.
ఇల్లు మా వాళ్ళు వస్తారనేది పండగ వారం రోజుల ముందే చేసిన ఊళ్ళో అందరికంటే ముందు.
ఇప్పుడు నేను చేసి పంపించాలి మా అమ్మకి.
ఇది తిప్పుకో అనగా ఇది ఇట్లా తిప్పుకో. ఇది కొంచెంసేపు కావాలేదండి.
టేస్ట్ చేశారా ఇంతకీ? బాగున్నాయా?
చేస్తావా ప్రియా?
మీరు చేయండి.
పెడతాను చెప్పు.
తినిందా అమ్మమ్మ?
బాగుంది.
బాగుందా? లేవు నాకు కొంచెం సౌండే తెలుస్తుంది చూడు. తుంచేటప్పుడు.
కరకర.
బాగున్నాయి.
బాగుంది. ఈ విచ్చడం రాదు ప్రియ నాకు. ఇలా వడ విచ్చేది
చాలా టెక్నిక్స్ కూడా ట్రై చేసావు కదమ్మా యూట్యూబ్లో చూసేదో.
ఎందుకో వేసేటప్పుడు నా ఫింగర్స్ అన్నా అందులో పెడతా.
ఫింగర్స్ ఎందుకు పెడతావమ్మా?
పెట్టినా ప్రియ ఆ విధంగా రావడంలో వదలను.
అవును, చాలాసార్లు కాల్చుకున్నావు, నేనే చూసా.
మిగతాడన్నీ చేస్తా, ఎందుకో వడ వదిలేదు రాదు అసలు. అమ్మ బాగా వేస్తుంది వడ ఇచ్చడం. చూడు ఎంత బాగా ఏడుస్తుందో. నాకైతే అసలు వేళ్ళు వెళ్ళిపోతాయి ఆయిల్లోకి. అమ్మ ఈజీగా వదిలేస్తుంది. మీకు ఏమన్నా ఈజీగా వేసేది తెలిస్తే కొద్దిగా కమెంట్ చేయండి నాకు. ఇవి వడల షేప్ కానీ బాగా వస్తాయి మన అమ్మమ్మ చేస్తే. నేను చేస్తే వంకర టెంకర. అక్కడ
తీసేయమ్మా, బాళ్ళు పెట్టు, బాళ్ళు తిప్పు, అట్ట అది తిప్పు.
ఇది కాలేదు.
ఎక్కడికి వచ్చామ్మా?
ఏరు దగ్గరికి వచ్చాము నాన్న. మేము చిన్నప్పుడు అయితే ఆడుకుంటాము. ఇప్పుడు వాళ్ళ అందరినీ చూస్తా అంటే అదే గుర్తొస్తున్నాయి నాకు. అందుకే చూద్దామని అంతా ఊరంతా చూద్దామని వచ్చాం నాన్న. కొడతాను ఈరోజు శారీలో అంటే డ్రెస్ అయితే కొట్టేదాన్ని నేను.
రా.
శారీలో వచ్చినానని మిస్ అయిపోయా ఊరికనే.
నీట్గా.
మూడో రోజు నైట్ బాగా జరుగుతుంది మా ఊర్లో. నైట్ బాగా జరిగింది. ఇప్పుడు గొబ్బమ్మ
ఓన్లీ డాన్స్ ప్రోగ్రామ్స్ కదా మా నైట్ ఈసారి.
ఆర్కెస్ట్రా నాన్న బాగుండింది, చాలా బాగుండింది. మామూలుగా ఇంతమంది అంతా నేను చూసిన అంత అనిపించేది లేదు. వీళ్ళు డీసెంట్గా బాగా చేశారు నైటు. కానీ గొబ్బమ్మ కానీ నైట్ కట్టారు.
ఇప్పుడు వెళ్ళిపోతుంది. ఏట్లో వేసేస్తారు ఈరోజు. గొబ్బెమ్మని తీసుకెళ్ళిపోయి వాటర్లో కలిపేస్తారు.
భజన?
భజన కానీ వేస్తూ ఉన్నారు నన్ను నైట్, ఎందుకో మళ్ళీ లేదు. కానీ అప్పటిలాగా ఇప్పుడు అంత జరగడం లే. మేము చిన్నపిల్లలు అప్పుడు చాలా బాగా జరిగేది. ఇప్పుడు ఎందుకో మరి అంత బిజీ బిజీ లైఫ్ అయిపోయింది. గొబ్బెమ్మ ఏటికి వెళ్తాను. లాస్ట్ రోజు అంతే ఇలా జరుపుకుంటారు. కానీ ఎక్కువ మంది ఉంటారు. ఈరోజు అయిపోయినాయి, అంతా వెళ్ళిపోయినట్టున్నారు ఊరికి. నైట్ బాగా జరిగింది. చూస్తారు కదండి 3 డేస్ ఎలా జరుపుకున్నాము. మేము ప్రతి ఇయర్ అంతేను. 2 డేస్ అక్కడ ఉంటాం, లాస్ట్ పండగకి ఇక్కడికి వచ్చేస్తాము. ఈ 4 ఇయర్స్ బ్యాక్ అయితే ఇంకా బాగా జరిగేది. ఇప్పుడు కొద్దిగా అంతా బిజీ అయిపోయినారు. కొద్దిగా అంతా రావడం, అంతా ఎంజాయ్ చేయడం అనేది కొందరికి ఇష్టం ఉండదేమో, తగ్గిపోయినారు. మా వరకైతే మేము ప్రతి ఇయర్ వస్తాం ఇక్కడికి, బాగా ఎంజాయ్ చేస్తాం. మీరు కూడా మాలాగే చేశారని అనుకుంటున్నాను. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో చేస్తూ ఉంటాము. మీ ఎంకరేజ్ ఉంటే మేము ఇంకా ఎన్నో చేయాలని మాకు కానీ ఫుల్ ఉత్సాహంతో చేస్తాము. షార్ట్ చేస్తూ ఉంటాం. కొద్దిగా లాంగ్ వీడియోలు కొద్దిగా తక్కువ ఉంటాయి. షార్ట్ వీడియోలు పెడతా ఉంటాం, చూస్తూ ఉండండి. Okay, bye.